Kanyakumari Geet Saini జీవితంలో బాగా ఎదగాలని కోరుకుంటుంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలని ఆమె కల కన్నా, ఆమె కుటుంబ ఆర్థిక పరిస్థితుల కారణంగా ఓ షాపులో సేల్స్గర్ల్గా మిగిలిపోతుంది. మరోవైపు తిరుపతి శ్రీచరణ్ రాచకొండ చిన్నతనం నుంచే వ్యవసాయం పట్ల ఆకర్షితుడవుతాడు. కన్యాకుమారిని తిరుపతి ప్రేమిస్తాడు. అయితే తన జీవిత లక్ష్యం వేరే ఉందని ఆమె అతని ప్రేమను రిజెక్ట్ చేస్తుంది. అయినా కూడా తిరుపతి ఆమె వెంట పడుతుంటాడు. మరి చివరకు వీరి ప్రేమకథ ఎటువైపు వెళ్ళింది అనేది సినిమా కథ. ప్లస్ పాయింట్స్: ఈ సినిమా కథ మొత్తం హీరోయిన్ చుట్టే తిరుగుతుంది. కన్యాకుమారి పాత్రను డిజైన్ చేసిన తీరు ఈ సినిమాకు మేజర్ అసెట్ అని చెప్పాలి. గీత్ సైని తన అద్భుతమైన పర్ఫార్మెన్స్తో ప్రేక్షకులను ఇంప్రెస్ చేస్తుంది. పల్లెటూరి అమ్మాయి పాత్రలో ఆమె ఒదిగిపోయింది. మధుశాలిని చెప్పినట్లుగానే గీత్ సైని ఈ సినిమాకు చాలా ప్లస్ అయింది. శ్రీకాకుళం యాసలో తన బాడీ లాంగ్వేజ్ని మలిచిన తీరు ఆకట్టుకుంటుంది. శ్రీచరణ్ రాచకొండ కొత్త హీరో అయినా చాలా కాన్ఫిడెంట్గా కనిపించాడు. వ్యవసాయం పట్ల అతను చూపే ప్యాషన్ ఆకట్టుకుంటుంది. హీరోయిన్తో అతడి కెమిస్ట్రీ కూడా బాగా వర్కవుట్ అయింది. కొన్ని ఫన్ మూమెంట్స్ ప్రేక్షకుల్లో నవ్వులు తెప్పిస్తాయి. ప్రతి ఒక్కరికి తమ జీవితాన్ని తమకు నచ్చిన విధంగా జీవించే హక్కు ఉందనే కోణాన్ని ఈ సినిమా ద్వారా చెప్పాలని ప్రయత్నించారు. మహిళల స్వేచ్ఛ, వారు ఎదుర్కొనే సమస్యలను కూడా చక్కగా ప్రజెంట్ చేశారు. భద్రంతో పాటు ఇతర నటీనటులు తమ పాత్రల మేర మెప్పించారు. మైనస్ పాయింట్స్: లీడ్ పెయిర్ మధ్య కాన్ఫ్లిక్ట్ బాగున్నప్పటికీ, వారి మధ్య మరికొంత ఎమోషనల్ డ్రామాను ఎలివేట్ చేసి ఉండాల్సింది. కథలో ఈ అంశాన్ని చాలా ఆలస్యంగా చూపెట్టినట్లు అనిపిస్తుంది. కథలో హీరో తనకు నచ్చిన పని చేయాలని చాలా ఆలస్యంగా నిర్ణయం తీసుకోవడం కొంతవరకు మెప్పించదు. ఈ అంశాన్ని బేస్ చేసుకుని క్లైమాక్స్ను అసంపూర్తిగా తెరకెక్కించారని అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ను ఇంకా బెటర్గా తీర్చిదిద్దాల్సింది. కథను ముందుకు తీసుకెళ్లడంలో చిత్ర యూనిట్ చాలా సాగదీత ధోరణి పాటించినట్లు అనిపిస్తుంది. కొన్ని అంశాలను సైతం సరిగ్గా ప్రెజెంట్ చేయలేదని అనిపిస్తుంది. హీరోయిన్ను ఇంప్రెస్ చేసేందుకు హీరో పడే పాట్లు మెప్పించవు. కొన్ని సీన్స్ను కూడా సరిగా రాసుకోలేదని, ఇది కథపై ప్రభావం చూపెట్టిందని సినిమా గడుస్తున్న కొద్దీ అనిపిస్తుంది. ఈ అంశాలపై, ముఖ్యంగా ఫస్ట్హాఫ్పై మరింత ఫోకస్ పెట్టి ఉంటే కథకు బలం చేకూరేది. ఈ చిత్ర రన్టైమ్ తక్కువగా ఉన్నప్పటికీ సాగదీతగా సాగిందనే భావన ప్రేక్షకుల్లో కలుగుతుంది. ఎడిటింగ్ విషయంలో ఇంకా బెటర్గా చేసి ఉండాల్సింది. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ రెండు బై ఐదు.